హాయ్ అండి అందరికీ. మనకు రోజు ఏదో కల వస్తూ ఉంటుందండి. కల రావటం అయితే కష్టమైతే కాదండి, దాన్ని పొందాలంటే నెరవేర్చుకోవాలంటేనే ఉంటుందండి అసలైన కష్టం. ఇలాంటి ఎన్నో కలల ఆశల సముదాయమే మధ్యతరగతి వ్యక్తి యొక్క జీవితం అండి. ప్రతి వ్యక్తికి ఉండేటువంటి ఒక కల సొంత ఇల్లు కట్టుకోవాలని. సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరు మనసులో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కల అండి. అది నెరవేరితే అది కల నెరవేరింది అనుకుంటారు, లేకపోతే ఒక జ్ఞాపకాన్ని మిగిలిపోతుందండి, జ్ఞాపకంగానే మిగిలిపోతుంది. ఇలాంటి వారందరి కోసం సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనేటువంటి ధ్యేయంతో హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ని మన ప్రభుత్వం మొదలుపెట్టిందండి. హౌసింగ్ ఫర్ ఆల్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు అనేది అనేది ఉద్దేశం అండి. అసలు ఇల్లు లేకుండా ఎవరుంటారండి? పేదరికంలో ఉన్న వాళ్ళే కదండి. పేదరికంలో ఉన్నవారు, మధ్యతరగతి ఉన్నవాళ్ళు, వీళ్ళే ఇల్లు లేకుండా ఉంటారు. ఇది ఇప్పుడు ఈ హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ని పొందాలి అంటే జీవో నెంబర్ ఇరవై మూడు ప్రకారం ఉచిత ఇంటి స్థలాల్లో సంబంధించి ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే ఇప్పుడు తెలుసుకుందామండి. మామూలుగా అయితే మన ప్రభుత్వం చెప్పిన విధంగానే తల్లికి వందనం అందరికీ ఇచ్చింది, మెగా డిఎస్సి ఇచ్చింది. ఇప్పుడు ఇది కూడా ఉచిత ఇంటి స్థలాలు అనేది అందరికీ హౌసింగ్ ఫర్ ఆల్ అనేది అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మొదలుపెట్టబోతుందండి. పేదరికంలో ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. ఏంటంటే గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఖచ్చితంగా ఇస్తారండి. గ్రామాల్లో నివసించే వారికి మూడు సెంట్లు, పట్టణాల్లో నివసించే వారికి రెండు సెంట్లు. అది కూడా పేదరిక వారి పేదరికంలో ఉన్నవారై ఉండాలి, బిలో పవర్టీ లైన్. ఆల్రెడీ స్థలం ఏదైనా ఉండి ఉంటే వీళ్ళ పేరు మీద వారికి అర్హులు కారండి. వీళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళై ఉండాలి. జాబ్ చేసేవాళ్ళు, ఉద్యోగస్తులు, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా దీనికి అర్హులు కారండి. పెన్షన్ తీసుకునేవాళ్ళు, జాబ్ చేసి రిటైర్డ్ అయిపోయి పెన్షన్ తీసుకునే వాళ్ళండి. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడు ప్రతిదానికి మనకు అదే అడుగుతున్నారు కదా, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు కూడా, తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో అందులో ఇప్పటికే ఇల్లుని పొంది కట్టిన వారు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఇల్లు అనేది రాదండి. అది ఆ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుందామంటే అలాంటి ఏమి జరగవండి. ఒకసారి ఇల్లు అనేది వచ్చిన తర్వాత మళ్ళీ రాదండి. అసలు ఎవరికైతే లేకుండా ఉందో ఉండటానికి ఇల్లు వారికి మాత్రమేనండి ఇప్పుడు. అలాగే స్థలం లేని ప్రతి చోట ప్రభుత్వం ప్రభుత్వం ఏజెన్సీల ద్వారా నిర్వహిస్తూ ఉంటుందండి, నిర్మాణం చేస్తూ ఉంటుంది. స్థలాలకి ఎలాంటి లీగల్ ఇబ్బందులు అయితే ఉండకూడదండి. స్థలం కేటాయించిన తర్వాత రెండు సంవత్సరాల్లో ఇల్లు ఖచ్చితంగా నిర్మించాలండి.
స్థలం వేరే వారికి అమ్మడం కానీ ఇవ్వడం కానీ అనేది నిషేధం అండి. స్థలం వేరే వారికి, ఇప్పుడు మనం మనకు ఆల్రెడీ వేరే చోట ఉంటున్నాం, మేము ఇక్కడ ఉండట్లేదు, ఈ స్థలాన్ని వేరే వాళ్ళకి అమ్ముతాం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు, ప్రభుత్వం ఇచ్చిందే కదా మనకని. అలాంటిదైతే నిషేధం అండి. స్థలం ఇచ్చి కేటాయించిన తర్వాత ఎవరి పేరు మీద ఇచ్చారో మహిళ పేరు మీద ఖచ్చితంగా ఇస్తారండి. పట్టా అనేది ఖచ్చితంగా ఇస్తారు. గ్రామ సచివాలయం వారి ద్వారా పరిశీలన చేస్తారండి. ఎంపికైన వారి లిస్టు గ్రామాల్లో ప్రదర్శిస్తారు. ఇదంతా కలెక్టర్ ఆధ్వర్యంలోనే జరుగుతుందండి. ఏమన్నా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభలు జరుగుతూ ఉంటాయి కండి, అందులో మనం చెప్పవచ్చు. ఖాళీ భూములు సేకరించడానికి ప్రైవేట్ భూములు కొనుగోలు చేయబడతాయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా పేదరికంలో ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. మహిళ పేరు మీదే స్థలం కేటాయించబడుతుందండి. స్థలం ఇచ్చిన తర్వాత అందులో ఖచ్చితంగా నివసించాలండి. ఓపెన్ ప్లాట్లు అందుబాటులో ఉన్న స్థలాలు మాత్రమే ఇచ్చే వీలు ఉంటుంది. ఊరికి దూరంగా అలాంటివి అయితే ఏమి ఇవ్వరండి. ఊరికి దూరంగా జన నివాసం లేని చోట అట్లాగైతే ఇవ్వరండి. చెప్పిన విధంగానే ఇస్తారు. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు. ఇదైతే ఇంకా జరగట్లేదండి. ప్రాసెస్ జరిగితే మాత్రం ఇవి ఒకసారి చూసుకోండి. నచ్చితే వీడియో లైక్ చేయండి.